Ysrcp కైవసం చేసుకోబోతా ఉంది. అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి ఒక చిన్న రాజకీయ పార్టీ, ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. ఆ పార్టీ వేరే పార్టీలతో అనుసంధానం అయితేనే ఏదో కొంచెం కొద్దో గొప్ప ఒకటి రెండు సీట్లు వస్తాయన్నటువంటి నమ్మకంతో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటి కావడం జరిగింది. కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు ఒకటి కావడం జరిగింది. నిన్న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి నూట యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లాలో మాత్రమే చేరడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో విజయం సాధించేదానికి సంకేతం అన్నటువంటి విషయం మనకు తెలుస్తానే ఉంది. నెల్లూరు ప్రజల ఆదరణ, అభిమానం, తొలిసారిగా పోటీకి దిగుతున్నటువంటి అభ్యర్థిని అన్నటువంటి విషయమే నెల్లూరు పార్లమెంటు రెండు వేల తొమ్మిది వరకు రిజర్వ్డ్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీగా ఉండింది. ఆ కాలంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, హేమాహేమీలందరూ కూడా పొరుగు జిల్లాలకి, ఒంగోలుకు కానీ, నరసరావుపేటకు కానీ, విశాఖపట్నం కానీ తరలి వెళ్ళి అక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. నా మొట్టమొదటి ప్రత్యక్ష ఎన్నిక నా సొంత స్థానం నెల్లూరు నుంచి పోటీ చేయడం అన్నటువంటిది నా యొక్క అదృష్టంగా పరిగణిస్తా ఉన్నా. గతాన్ని కానీ తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు నేను రెండు వేల పదకొండులో పార్టీ ఆవిర్భవించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ కోసం పనిచేస్తూ పనిచేస్తూ వచ్చాను. పార్టీలో పార్టీ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి ప్రతి రీజియన్కి కూడా, మొట్టమొదట గోదావరి జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత రాయలసీమలో కొన్ని జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత కోస్తా జిల్లాలకి నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, తిరుపతి ఈ నియోజకవర్గాలకి ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి నేను సమన్వయకర్తగా వ్యవహరించడం జరిగింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నేషనల్ జనరల్ సెక్రటరీ, పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా, పార్టీ నాయకుడిగా సేవలందిస్తూ పార్టీకి వచ్చాను. ఒక అపూర్వమైనటువంటి ఒక అనుభవాన్ని సంపాదించుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క అపో అనుభవంతో నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు పట్టణ ప్రాంత ప్రజల, పార్లమెంటు ప్రజల, జిల్లాలో ఉండేటటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల నుంచి అభ్యర్థుల నుంచి, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల నుంచి లభిస్తున్నటువంటి సహకారం, వారి మద్దతు మా గెలుపుపై పార్టీలో పెరిగినటువంటి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఈ యొక్క జనాదరణ చూసి తెలుగుదేశం పార్టీకి చాలా కంటగింపుగా తయారు కావడం, అబద్ధాల ప్రచారంతో అభాండాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ గెలవాలని చూస్తున్నటువంటి చంద్రబాబు టీడీపీకి ఎదురయ్యేది ఘోర పరాజయమేనన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ప్రచార సందర్భంగా పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తల్లో కానీ ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహం రెండు వేల ఇరవై నాలుగులో పార్టీని గెలిపించుకుని శోచనీయమైనటువంటిది అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి ఒక ఎంపీ, నెల్లూరు జిల్లా నుంచి ఒక ఎంపీ క్యాండిడేట్ దొరక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పాలకపక్షం నుంచి ఫిరాయించినటువంటి ఒక వ్యక్తికి చంద్రబాబు పార్టీ టికెట్ ప్రకటించడం, ఆయన పార్టీకి ఎదురయ్యేటటువంటి ఓటమికి ఆ పార్టీ సభ్య స్థానాల మధ్య అభ్యర్థులకు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు అభ్యర్థికి అటు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి మధ్యన సంఘీభావం, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సంఘీభావం, పరస్పర సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక ఘన సంకేతానికి, ఘన ఘన విజయానికి సంకేతంగా భావించవచ్చు అని నేను సందర్భంగా పార్టీ ఫిరాయించి పేర్లే చెప్పుకోవచ్చు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇంకా చిన్న చిన్న చోటా నాయకులందరూ ఉండారు, చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రూప్ కుమార్ యాదవ్ అని వీళ్ళందరూ కూడా చోటా మోటా నాయకులందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఓటమి భయంతో ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారని అంటే, నైతిక విలువలను కూడా పక్కన పెట్టుకుంటారులే అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మి ఒక వీధి రౌడీల్లాగా, ఒక చిల్లర మనుషుల్లాగా ఈరోజు మాట్లాడడం నిజంగా చాలా బాధ కలిగిస్తూ ఉంది. నిరాధారమైనటువంటి నిందారోపణలు, శాపనార్థాలతో వారినందరినీ కూడా పురికొల్పుతున్నటువంటి టీడీపీ నాయకత్వానికి ఓటమి తప్పదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఇటువంటి పరిస్థితి ఈరోజు నెలకొల్పుతా ఉంది. వారిలో మాట్లాడుతున్నప్పుడు కనపడుతున్నటువంటి అసూయ, ద్వేషం, రాజకీయ విద్వేషాలతో ఎన్నికల వాతావరణాన్ని ఈ వ్యక్తులందరూ కూడా చాలా కలుషితం చేస్తూ ఉన్నారు. ఏదో ఈ మధ్యన విశాఖపట్నంలో ఏదో సంధ్య అక్క అంట, వారెవరో కూడా నాకు తెలియదు, ద్రవ్యాలు వచ్చిన సంగతి కూడా మనకు తెలియదు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద, నా పైన, మా నాయకుడి పైన నిందారోపణలు మోపిన తర్వాత ఈ సంగతి ఏంది అని కానీ ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది, దీంట్లో ఉన్న వెనుక వ్యక్తి వెనక నుండేటటువంటి నడిపించిన వ్యక్తులందరూ కూడా ఏ కంపెనీ పేరుతో అయితే ఈ యొక్క మెటీరియల్ వచ్చిందో వాళ్ళందరూ కూడా చంద్రబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఎదుటి వ్యక్తి మీద బురద తల్లి నిందలు వేరే వాళ్ళ మీద కానీ వేస్తే మా మేము తప్పించుకోవచ్చు అన్నటువంటి చంద్రబాబు నాయుడు సిద్ధాంతం ఎవ్వరు కూడా నమ్మరు. మోడీ గారు, బీజేపీ కూడా చంద్రబాబును నమ్మడం లేదు. ఏదో మొక్కుబడిగా ఏదో అలయన్స్ పెట్టుకున్నారే కానీ బీజేపీకి నిజంగా వారి మీద నమ్మకం లేదు. మతతత్వ పార్టీతో కలవాలన్నటువంటి తన తపన చంద్రబాబులో కనపడిందే. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఆ కంపెనీ ఎవరిది? మాదక ద్రవ్యాలు ఇంపోర్ట్ చేసుకున్నటువంటి కంపెనీ. దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఇంటర్పోల్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంటర్పోల్ వాళ్ళు మన సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, సిబిఐ వాళ్ళు దాన్ని రైడ్ చేస్తే, దాని వెనుక బయటపడినటువంటి వాస్తవం చెందినటువంటి వాళ్ళ కంపెనీలే అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీన్ని ఏ రకంగా తిప్పారంటే, మీకు బ్రిక్స్ అనేది తెలుసు. దాన్ని అక్షర క్రమంలో బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వీటినన్నీ కలిపి బ్రిక్స్ అంటారు. ఆ దాంట్లో అక్షర క్రమంలో మొదటి దేశం బ్రెజిల్. ఆ ప్రజాస్వామ్యం వేళ్ళూనుకునే దిశలో ఇప్పుడే ఉంది. రీసెంట్గా ఎన్నికలు జరిగాయి. సభ్యులు ఉన్నటువంటి నాయకుడిగా ఏ దేశంలో ఎక్కడ ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళని అభినందించడం అన్నటువంటిది ఒక సాంప్రదాయం.
ఒక మంచి సాంప్రదాయం, దాని ప్రకారం మామూలుగా ట్వీట్ పెడతాం. దాన్ని కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి ట్వీట్ పెట్టాను కాబట్టి ఇది మాదక ద్రవ్యాలతో సంబంధం ఉందన్నటువంటిది చంద్రబాబు నాయుడు చేసేటటువంటి ఆరోపణ చంద్రబాబు నాయుడు దిగజారుడుతనానికి నిదర్శనం. చంద్రబాబు నాయుడిని ఒక ఆయన కింద పనిచేసేటటువంటి అతను ఎవడో ఓ లావుగా ఉంటాడు ఒక వ్యక్తి, పట్టాభినో చట్టాభినో ఎవడో ఒకడు, అతను ఈ ఇక్కడ ఆనం నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఆనం
వెంకటరమణారెడ్డి.
అసత్య రమణారెడ్డి అని ఒకడు ఉంటాడు ఆనం. ఇటువంటి వాళ్ళ చేత ఇటువంటి నిందారోపణలన్నీ చేయించడం. లాటిన్ అమెరికా దేశాల్లో ఇరవై కోట్ల ఇరవై ఒక్క కోట్లకు పైగా జనాభా ఉన్నటువంటి అతి పెద్ద దేశం బ్రెజిల్తో ఇండియాకి సత్సంబంధాలున్నాయి, లావాదేవీలున్నాయి. అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీతో సత్సంబంధాలు ఈరోజు పార్టీ అలయన్స్ పెట్టుకున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ. దాన్ని బట్టి ఆయన కావాలని అంటే పొగడతాడు. మోడీ గారిని గతంలో తిట్టాడు, ఇప్పుడు మోడీ గారిని ఇప్పుడు పొగుడుతా ఉన్నాడు. అవసరాన్ని బట్టి ఊసర వెళ్ళి రంగులు మార్చేటటువంటి తత్వం చంద్రబాబు నాయుడిది. ఇది చంద్రబాబు నాయుడు యొక్క నీతి మాలిన చర్య అని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. ఒక ఉదాహరణ చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రతా ప్రతాని రామకృష్ణ గౌడ్ ప్రధాన నిందితుడు. అప్పటి తెలుగుదేశం పార్టీ అంతకుముందు చంద్రబాబుతో రామకృష్ణ గౌడ్ ఈ యొక్క ప్రధాన నిందితుడు దిగినటువంటి ఫోటోను ఒక పత్రిక, చాలా పత్రికలు ప్రకటి ప్రచురిస్తే ఆయన చెప్పిన సమాధానం, చంద్రబాబు చెప్పినటువంటి సమాధానం నా ఉంటుంది అని అని చంద్రబాబు ఇచ్చిన జవాబు జవాబు అదే జవాబు, అదే లాజిక్ మిగతా అందరికీ కూడా అప్లై అవుతుంది కదా. చంద్రబాబు ఏమి స్వర్గాన్ని నుంచి ఊడిపడలేదు కదా, ఆయనకేమి దైవత్వాన్ని ఆపాదించలేం కదా. చంద్రబాబు నాయుడు మిగతా వాళ్ళకన్నా కూడా ఒక మిగతా వాళ్ళన్నా కూడా ఒక సామాన్య పౌరుడు అబద్ధాలు చెప్పడు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక అబద్ధాల కోరు, ఒక అవకాశవాది, ఒక అధికార దామోహ అధికార పిచ్చి పోటు పొడగలిగినటువంటి పొడిచినటువంటి ఒక నీతి మాలినటువంటి ఒక వ్యక్తి.
అది అతను అతను చెప్పే లాజిక్ మిగతా వాళ్ళకు కూడా అప్లై అవుతుందన్నటువంటిది అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి టీడీపీ నేత టీడీపీ చోటా నేతల వరకు బ్రెజిల్ సర్కారు ప్రస్తావన తేవడం, రాజకీయ దుగ్ధతో ఇటువంటి తప్పుడు పనులు చేయడం నిజంగా చాలా చాలా చిన్న విషయం. అంబాసిడర్ని కేంద్ర ప్రభుత్వం అంబాసిడర్ని ఎవరిని పెడతారు? ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ పెడుతుంది. భారతదేశ దౌత్య అధికారి బ్రెజిల్లో ఒక ఆయన పేరు సురేష్ కే రెడ్డి. దాన్ని పట్టుకొని చివరన పేరు చివరన రెడ్డి ఉందని చెప్పి ఆ దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబాసిడర్ అన్నటువంటిది ఒక మంచి పోస్టు, ఐఎఫ్ఎస్ చదివినటువంటి అధికారులను నియమిస్తారు. దాన్ని సురేష్ కే రెడ్డి ఈ రకంగా ఆఫీసర్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ చేయడం అన్నటువంటిది, చిత్రీకరించడం అన్నటువంటిది అత్యంత హేయమైనటువంటి విషయం అన్నటువంటిది చంద్రబాబు నాయుడు గుర్తించాలి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు తమ కూటమికి నూట అరవై సీట్లు వస్తాయనని చెప్పి చెప్పుకున్నారే కానీ వాస్తవానికి నేను చెప్తున్నాను, ఆరు సీట్ల కన్నా ఎక్కువ చంద్రబాబు నాయుడికి అసెంబ్లీలో రావు అన్నటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో ఓడిపోతే చంద్రబాబు నాయుడికి ఇవి ఆఖరి ఎన్నికలు కాబట్టి, ఆయన వయసు భారం పెరిగిపోయింది కాబట్టి ఇక ఆయనకి రాజకీయ జీవితం పరిసమాప్తి అవుతుంది అని ఆ పరాజయం అన్నటువంటిది కళ్ళకు కనపడుతూ ఉంటే ఆయన యొక్క రాత్రుళ్ళు కూడా నిద్ర పట్టనటువంటి పరిస్థితిలో తలాతోకా లేనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తనని తను చేస్తున్నటువంటి ఆరోపణలకు తన ఘన విజ Ysrcp యొక్క ఘన విజయాన్ని ఏ విధంగానూ ఆపలేవన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.